దాదాపు 3000 పాటలు పాడారు. 500 సినిమాలకి డబ్బింగ్ చెప్పారు సింగర్ సునీత గారు. ఆమె డబ్బింగ్ చెప్పినా పాటలు పాడినా ప్రతిదీ ప్రత్యేకమే. ఈ వేళలో నీవేమి చేస్తుంటావు అనే పాటతో ఆమె ఒక తారాస్థాయిని అందుకున్నారు. అంటే సెలబ్రిటీ తత్వాన్ని అందుకున్నారు. అప్పటితో ఆమె ఫేమస్ అయ్యారు. అప్పటి నుంచి కూడా సునీత గారంటే ప్రత్యేకం తెలుగువారికి. తెలుగు, తమిళ, మలయాళ అలాగే హిందీ భాషల్లో కలిపి ఆమె 3300కు పైగానే పాటలు అయితే పాడడం జరిగింది. అయితే ఆమె ఇద్దరు పిల్లల తర్వాత విడాకులు తీసుకున్నారు తన మొదటి భర్తతో. ఆ తర్వాత రామ్ వీరపనేని అనే వ్యాపారవేత్తని వివాహం చేసుకున్నారు. 3 సంవత్సరాల క్రితం అయితే వివాహం జరిగింది వీరికి. ఇప్పుడు సునీత గారు తల్లి కాబోతున్నారు అంటూ కొన్ని న్యూస్ అయితే వచ్చాయి. అవి రూమర్సా నిజమా అనే దానికైతే సునీత గారికి ఇంకా స్పందించలేదు. ఆమె అయితే సోషల్ మీడియా వేదికగా జరిగితే జరగవచ్చు అని చెప్పడంతో దీంతో ఇప్పుడు మీడియాలోనైతే ఇది పెద్ద హాట్ టాపిక్ అయితే మారింది. అభిమానులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఇప్పటికే తన మొదటి భర్తతో కలిగినటువంటి పిల్లలు కొడుకు అయితే ఆల్రెడీ ఒక సినిమాతో హీరోగా కూడా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చాడు.